Rajamouli కోటిన్నర కారు వెనక కథ చెప్పుకుందాం ఇప్పుడు. Bahubali movie ప్రాజెక్ట్తో నేషనల్ సెలబ్రిటీగా మారిపోయిన Rajamouli కి విపరీతమైన పేరుతో పాటు భారీ లాభాలు కూడా వచ్చిన విషయం ఓపెన్ సీక్రెటే. ఈ ప్రాజెక్ట్ కోసం 5 సంవత్సరాలు కష్టపడిన Rajamouli అందుకున్న ప్రతిఫలంపై ఆసక్తికర చర్చలు ఇప్పటికే జరుగుతున్నాయి. ఈ ప్రాజెక్టుకు సంబంధించి తన పారితోషికాన్ని లాభాలలో వాటాగా తీసుకున్న విషయాన్ని Rajamouli ఈ మధ్య ఒక ప్రముఖ మీడియా సంస్థకు చెందిన ఇంటర్వ్యూలో బయటపెట్టారు. ఈ మూవీకి వచ్చిన లాభాలను పరిగణలోకి తీసుకుంటే ఇప్పటి వరకు ఇండియాలో ఏ దర్శకుడికి రానంత భారీ మొత్తం ఈ మూవీ వల్ల Rajamouli కి వచ్చింది అన్న వార్తలు ఇప్పటికే ఉన్నాయి. ఇదిలా ఉండగా విలాసాలకు దూరంగా ఉండే Rajamouli లేటెస్ట్ గా BMW 7 Series కారును కొనటం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ కారు విలువ దాదాపు 1.5 కోట్ల వరకు ఉంటుంది అని వార్తలు వస్తున్నాయి. దీంతో Rajamouli కూడా విలాసవంతమైన కార్ల వైపు ఆకర్షింపబడ్డాడు అన్న కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితులు ఇలా ఉండగా Bahubali ద్వారా వచ్చిన డబ్బును Rajamouli రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు పెట్టినట్లు కూడా ఈ మధ్య వార్తలు వచ్చాయి. 100 ఎకరాల్లో విశాలమైన ఫామ్ హౌస్ కట్టుకోవడానికి తెలంగాణ ప్రాంతమైన దోనకొండ సమీపంలో 100 ఎకరాల భూమి Rajamouli కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. మామిడి, సపోటా తోటలతో ఉన్న ఈ ప్రాంతాన్ని తన అభిరుచికి అనుగుణంగా ఒక అందమైన పల్లెటూరులా మార్చుకోవడానికి Rajamouli భారీ ప్రణాళికలే రచిస్తున్నాడు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.